హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి పొంగనాలు చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్ పొంగనాలు బాగుంటాయి. పొంగనాలు లేక చట్నీ ఎలా తయారు చేయాలో చూడండి. పొంగనాలు చట్నీ సూపర్ టేస్ట్ ఉంటాయి. కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు, కొంచెమే చట్నీ చాలా చేసుకోకూడదు, ఈ కొంచెమే పలుచగా చేసుకోవాలి. చట్నీ పలుచగా అవుతుంది. దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎర్రగడ్డ బాగా ఎర్రగా వేయించుకోవాలి. చట్నీ బాగుంటుంది. ఇప్పుడు పొంగనాల్లోకి ఎర్రగడ్డలు చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. చట్నీలోకి కొంచెం చింతపండు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ మీద పొంగనాల పెనం పెట్టుకొని వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ఇది ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న దోశపిండి, ఒక కప్పు చిన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని వీటితో పాటు కొంచెం సాల్ట్, కొంచెం సోడా, వంట సోడా కొంచెం, ఇవన్నీ చూసుకొని గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇది గట్టిగా ఉంది, కొద్దిగా వాటర్ వేసుకుందాం పొంగనాలకి. కొద్దిగా చాలా వేసుకోకూడదు, చాలా వేసుకుంటే పలచన అయిపోతుంది. పలచన అయిపోతే పొంగనాలు సరిగా రావు, కరుచుకుంటాయి దానికి పెనంకి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొద్దిగా చాలు చాలు. ఇవన్నీ వేసినాక బాగా కలిదిప్పాలి, ఇదంతా కలిసేటట్టు. పెనం వేడెక్కేలోపు చట్నీ ఆడించుకుందాం. వేయించి పెట్టుకున్నవన్నీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర రుచికి తగ్గ. ఇలా మెత్తగా చట్నీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకోండి పొంగనాలు వేద్దాం. పిండి పొంగనాలకి వేద్దాం. పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పొంగనాలు వేసిన తర్వాత ఇలా మూత పెట్టుకోవాలి కాసేపు ఆవిరి. ఈ ఆవిరికి పొంగనాలు పైనను లోపల బయట బాగా కాలుతాయి. ఈలోపు చట్నీకి తాలింపు వేసుకుందాం. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. అన్నీ ఒకసారి ఇట్లా తిప్పుకోవాలి.
ఎర్రగైనాయి అంతే, మాడిపోలేదు, ఎర్రగైనాయి. మాడిపోయినాయని కామెంట్ చేయొద్దండి ప్లీజ్. బాగా ఎర్రగైనాయి. అయిన పొంగనాల్ని ప్లేట్లో పెట్టుకొని పలుచాటు చట్నీ ఇట్లా పోసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పొంగనాలు రెడీ. ఈవినింగ్ స్నాక్స్కి మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.